నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలోనే స్టేషన్ బస్తీ, సబ్జైల్ బస్తీలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్టేషన్ బస్తీ ప్రాథమిక పాఠశాల, ఉర్దూ పాఠశాలతో పాటు గాంధీ సెంటర్, సబ్జైల్ సెంటర్లలో మువ్వన్నెల జెండాలు రెపరెపలాడాయి. ఈ సందర్భంగానే I N T U C central committee deputy general secretary, senior Congress party నాయకులు మెహబూబ్ జెండా ఆవిష్కరించారు. సీనియర్ నాయకులు కొండపల్లి కోటేశ్వరరావును శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో కంచర్ల సూర్యనారాయణ, మాజీ కౌన్సిలర్ రవి నాయక్, జాఫర్, ఈసం లక్ష్మణ్, ఈశ్వర్, కాజా, ఈరన్న, రాజేష్, నర్సయ్య, ఇమ్రాన్, గౌస్, అన్వర్, జాఫర్, అఫ్జల్, తాజున్, మీరా, సోను, ఇజహాన్, సలీం, సన్నాయిల సరస్వతి, చెట్టి సునీత, మద్దెల సరస్వతి, ప్రధానోపాధ్యాయులు రమేష్, ఇషాక్, ఉమాదేవి తదితరులు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
जर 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 ए हटा, ए खाया हटा जी।
ఇవాళ ఇవన్నీ మన ఫైదా పోదు. నేను ఒకటే మాట్లాడుతున్నా, నాకు ఇన్ని రోజుల నుంచి ఈ జెండా కార్యక్రమాలు పగడాల సత్యనారాయణ ఒకటే అనేది అరే జెండా కార్యక్రమం చేయాలంటే మనం మేము ఉత్సాహంగా జెండా కార్యక్రమం చేసి అప్పుడు రాజమౌళి గారు, చైర్మన్ గారు అందరూ వచ్చి ఇక్కడ జెండా లేపితే మాకు ఎంతో సంతోషం అనిపించింది. ఆ రోజు పండగ వాతావరణం, నాకు ఒక ఉత్సాహం. అది ఎందుకు కానీ నేను ఇక్కడ ఈ స్టేషన్ బస్తీ ప్రజల్లో మమేకమై వీళ్ళతోటే నేను వండుకుంటూ ఇలా స్టేషన్ బస్తీ ఉన్న మా సాంప్రదాయం, ఒక మంచి వాతావరణం, ఒక మంచి కలయిక ఏ ఎక్కడ లేదు. ఇక్కడ ఒక గుడి కోటన్న చందు మన పగడాల వాళ్ళు కూడా ఒక రామాలయం గుడి లక్ష్మీ గణపతి గుడి స్టేషన్ బస్తీలో మన ఈసుబాయి మదర్సా, యూసుఫ్ బాబాయ్ మదర్సా వీరందరూ కలిసి ఒక మసీదు మసీదు ఏర్పాటు చేసి ఒక మన ఇక్కడ పోయేదారిలో చర్చ్, ఇన్ని మతాల కలయిక, ముస్లిములు, హిందువులు, క్రిస్టియన్లు అందరి కలయిక, మతాల కలయికతోటి ఈ స్టేషన్ బస్తీ ఒక అభివృద్ధి పదంలో. ఒక స్టేషన్ బస్తీ అంటేనే ఎల్లందులో ఒక చరిత్ర. స్టేషన్ బస్తీ వంద సంవత్సరాల చరిత్ర. దాన్ని మన స్టేషన్ బస్తీ ప్రజలు అన్ని అనేక ఉత్సవాలు వచ్చినా కూడా మన కోటన్న చంద్రుడు పెద్దలు నిలబడి తిరగాళ్లకు ఒక మంచి మధ్య మార్గం తీసుకుపోయి అందరు కలిసి చేసి ఇలా ఈద్గా రంజాన్ వచ్చినా బక్రీద్ వచ్చినా కూడా వాళ్ళు మాకు అన్ని ఈద్లో ఈద్ ముబారక్ చెప్పి మన క్రిస్టియన్ క్రిస్మస్ పండుగ వచ్చి చెప్పి అంత సాంప్రదాయంగా ఒక ఆదర్శంగా ఒక ఎల్లందులోనే ఒక భారతదేశంలోనే మన స్టేషన్ బస్సుని ఆదర్శంగా తీర్చిదిద్ది ఒక భేదాభిప్రాయం లేకుండా పొద్దున్నే కానీ అందరూ స్వామికం భాయ్, నమస్తే భాయ్ అందరు చెప్పుకుంటూ ఉంటే నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది.
నేను बात करो, हाथ दर्द होता।
నాకు కూడా ఈరోజు ఈ జెండా ఇక్కడ లేపడంటే సార్ నాకు ఈ ధన్యం. నేను చనిపోయినా కూడా మళ్ళీ మీలో నా ఆత్మ ఉంటుందని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చందు గారు.
మార్కులు తెచ్చుకొని మంచిగా చదవాలి, మన స్కూల్ని నెంబర్ వన్గా నిలపాలని, అందరూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మంచిగా చదువుకోవాలని చెప్తూ thank you అందరికి, thank you all.
అందరికీ శుభోదయం. ఈనాటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి వార్డు పెద్దలు, స్కూల్ హెచ్ఎం, అంగన్వాడీ మేడం అందరికీ కూడా పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని బట్టే ఈరోజు ఈ యొక్క రిపబ్లిక్ డే జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన రాజ్య రాజ్యాంగం రచించడం కాబట్టే ఈరోజు తెలంగాణ వచ్చిందనే విషయాన్ని కూడా మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ వచ్చింది కాబట్టే మన రాష్ట్రం డెవలప్మెంట్లో ముందుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇరవై ఆరో తారీఖు నాలుగు పథకాలను అమలు చేస్తూ ఉంది. వారికి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మనమందరం ఏదున్నా ఎలక్షన్ రోజే ఎవరికి వారు పోటీ చేయవచ్చు, కానీ ఎలక్షన్ తర్వాత మనమందరం ఒకటిగా ఉండి వార్డు అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది.
నిలబడలేక.
ఎందుకనంటే మనకు చిరకాల కోరిక ఒకటి ఉంది. అన్ని ఏరియాల్లో కూడా సెవెన్ సిక్స్ జీరో ప్రకారం పట్టాలు వచ్చినాయి. వాళ్ళకి అంటే వాళ్ళ ఇంటి పట్టా వస్తే వారికి కనీసం వాళ్ళ దగ్గర డబ్బు లేకపోయినా బ్యాంకులో పెడితే వారికి లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మనం అందరం కలిసికట్టుగా వార్డులో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరం కలిసికట్టుగా ఈ యొక్క సెవెన్ సిక్స్ జీరో గురించి ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ మనం అందరం కూడా కలిసి జియో నెంబర్ సెవెంటీ సిక్స్ జియో మన వార్డులో ఉన్నటువంటి అందరూ కూడా నిరుపేదలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంటి హక్కు కల్పిస్తే మన వారికి ఒక చేదుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరూ కూడా పేరు పేరు నమస్కారం.
My my bye ma'am. Bye bye.
మహిళలు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు, మాట్లాడు.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం. ఈ గణతంత్ర దినోత్సవంకు ప్రత్యేకత ఉన్నది. ఈ గణతంత్ర దినోత్సవం మన భారతదేశంలో ఆంగ్లేయులు మనకు వ్యాపారానికి వచ్చి వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకొని మన మీద వాళ్ళు పెత్తనం చేస్తుంటే, అదే మన మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు, నెహ్రూ గారు, చాలామంది, లాలా లజపతి గారు, ఇటు మైనార్టీ నాయకులు మౌలానా ఆజాద్ గారు, చాలామంది మన స్వతంత్ర ఉద్యమంలో సుభాష్ చంద్రబోస్ గారు, ఎవరో అందరూ చాలామంది అసువులు బాసి ఇవాళ మనకు ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఈరోజు వాళ్ళు పూర్తిగా వెళ్ళిపోయినట్టు ఇక్కడి నుంచి భారతదేశం నుంచి. అయితే గణతంత్ర దినోత్సవం జరుపుకొని మనం దగ్గర దగ్గర డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి భారతదేశం అన్ని రంగాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాలు పరిపాలించి అన్ని రంగాల్లో IT రంగంలో అయితేంది, విమానయాన శాఖ, మన రైల్వే శాఖ, అన్ని శాఖలు అభివృద్ధి చెంది అలా భారతదేశాన్ని ఒక దిశగా తీసుకొచ్చిన తర్వాత మోడీ గారు వచ్చి ఆయన కూడా మన భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా మూడవ స్థానం, అంటే ఇంకా రాబోయే రోజుల్లో మొదటి స్థానంగా భారతదేశం కూడా మన అణు అణు బాంబులలో అన్నిట్లో మనకు ముందుండి IT రంగంలో కూడా, మన షేర్ బజార్లో కూడా అన్నిట్లో కూడా మనం ముందుండి మనం భారతదేశంని ఒక గర్వంగా తీసుకుపోతున్నాం. పార్టీలు ఏదైనా కూడా ముందు భారతదేశం కూడా పాటు బయట వాళ్ళకి వాళ్ళకే మనం ధన్యవాదాలు తెలపాలా. ఈరోజు నేను ఒక్కటి చెప్తున్నా, మనం అందరం ఇప్పుడు టీచర్లు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మేము దగ్గర దగ్గర నలభై సంవత్సరాలని ఇక్కడ చదువుకున్నాం.
ఏయ్, నోట్లో వాడు అది పెట్టుకున్నాడు.
చిన్నప్పుడు ఇక్కడ మల్లయ్య సార్, లెక్కల సార్ అని ఉండే వాళ్ళు మాకు సొంత పిల్లగాళ్ళలాగా చూసి ఇలా ఈ స్కూల్ నుంచి చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు, బజార్లు కలుస్తారు, బ్యాంక్ మేనేజర్ అయ్యారు, చాలా ఉన్నత స్థాయిలకు పోయిందంటే అది మన ఉపాధ్యాయుడి బాధ్యత. ఉపాధ్యాయుడు తండ్రి తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఉపాధ్యాయుడు చేపట్టే అలా సమాజంలో పిల్లగాళ్ళు గౌరవంగా ఒక ఉన్నతమైన స్థానానికి వస్తారంటే అది తల్లిదండ్రులు కాదు, ముందు ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుని బాధ్యత, కర్తవ్యం చాలా ఉంటుంది. మీరు కూడా ఈ పిల్లగాళ్ళని మీ పిల్లగాళ్ళగా చూసుకొని వాళ్లకు తీర్చిదిద్ది ఒక ప్రేరకుడైతే ఆ ఉపాధ్యాయునికి ఉన్న ఆనందం ఎవరికి ఉండదు ఇలా. ఎందుకంటే మాకు ఇప్పుడు ఒక మా పగడాల సత్యనారాయణ గారు, కోటన్న గారు ఈ స్కూల్ గురించి చాలా విశేషంగా కృషి చేసి ఇవాళ గుడిసే స్కూల్ ఉండే, గుడిసే స్కూల్ నుంచి ఈ స్కూల్కు ఎలందరూ ఎక్కలేదు. ఇంత మంచి స్కూల్ని వాళ్ళు చేసిందంటే కోటయ్య గారు, చందు గారు, నారాయణ గారు ఇప్పుడు దీన్ని ఇంత అభివృద్ధి చెంది చేస్తారు. మీరు ఒకటమ్మా, ఈ ఎల్లందులో మన డిస్టిక్లో కూడా మంచి పేరు తీసుకొస్తే అది మీకు సంతోషం, మాకు సంతోషం. మంచి కాలేజీ తీసుకురావాలని నాకు అవకాశం ఇచ్చిన మన కోటన్నకి, చందు గారికి.
అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము స్వతంత్ర దినోత్సవం అంటే ఏం చేసుకుంటున్నాం? భారతదేశాన్ని నుంచి బ్రిటిషర్లను తరిమి కొట్టి స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి? మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది గణతంత్ర దినోత్సవం అంటే ఏంటో తెలుసుకోవాలి. మరి బ్రిటిషర్లను పంపించిన తర్వాత మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి, మన హక్కులేంటి, అదేవిధంగా విధులేంటి, మనం ఏం చెయ్యాలో ఏం చెయ్యొద్దో తెలిపేదే గణతంత్ర దినోత్సవం. గణతంత్రము అంటే గణము అంటే సమూహము, తంత్రము అంటే నడిపేది. ఈ సమూహాన్ని, ఈ భారతదేశంలో ఉన్న ప్రజానికాన్ని నడిపేందుకు నిర్వహించుకునే రోజు. రెండు వందల ఎనభై నాలుగు మందితో కలిసి అంబేద్కర్ ఒక చైర్మన్గా ఉండి వివిధ దేశాల నుండి తీసుకువచ్చిన అంశాలను క్రోడీకరించి రచించినదే భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క భారతీయ పౌరుడు దాన్ని అనుసరిస్తూ ప్రతి ఒక్కడు దాన్ని నడవాలి, చదవాలి అని చెప్పుకునేదే గణతంత్ర దినోత్సవం. ఈరోజు ఆవిష్కరించబడి, ఈరోజు అమలు చేయబడి, ఈ రోజు నుంచి మనం దీన్ని ఫాలో అవ్వాలి, ఒబే చేయాలి, నడవాలి అని చెప్పుకోవడానికి, ఈ భారత రాజ్యాంగాన్ని మనం పాటిస్తున్నామని తెలియచేసుకోవడానికి మనం గణతంత్ర దినోత్సవం అని జరుపుకుంటున్నాం. ఇంత గణతంత్ర అంటే, గణతంత్ర దినోత్సవం అంటే ఏదో చేస్తున్నాం పోతున్నాం కాదు, ఇంతటి దాని వెనక ఇంత పెద్ద కథ ఉంది. మరి దీని ప్రకారం ఇప్పుడు స్కూల్ టీచర్లు అపాయింట్ చేయాలన్నా, ఒక కౌన్సిల్ ఏర్పడాలన్నా, ఏది జరగాలన్నా కూడా భారత రాజ్యాంగం ప్రకారమే జరుగుద్ది. అటువంటి భారత రాజ్యాంగాన్ని మనం విలువిస్తున్నాం, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.